చంద్రశేఖర్, నేను హైదరాబాద్లో ఉంటాను. నాకు గత 12 సంవత్సరాల నుంచి షుగర్ ఉంది. మార్నింగ్ 20 యూనిట్స్ ఇన్సులిన్ తీసుకుంటా, నైట్ 10 యూనిట్స్ తీసుకుంటున్నా. అయితే గత వారంలో నేను ఒకటి టెస్ట్ చేయించిన సార్. తిన్న తర్వాత చేపిస్తే 330 వచ్చింది సార్ నాది షుగరు. HbA1c కూడా చేయించిన, అది 8.8 వచ్చింది. చాలా భయం వేసింది నాకు. అయితే ఇన్సులిన్ తీసుకున్నాక కూడా నాకు తగ్గుతలేదు ఏందని నేను చాలా ఆశ్చర్యపోయాను. అయితే యూట్యూబ్లో సుమన్ టీవీ హెల్త్ ఛానల్లో నేను చూసి ఇది మిల్లెట్ హౌస్ మాల్ట్ తెప్పించుకున్నా సార్. నేను ఇంటికి తెప్పించుకుంటే 3 రోజుల నుంచి వాడుతున్నా. ఇది వాడుతుంటే ఏమైందంటే, నేను పొద్దున ఎట్లా వాడినా అంటే, ఇది పొద్దున 7 గంటలకు ఒక గ్లాసు, 10:30కు ఒక గ్లాసు, ఈవినింగ్ 5 గంటలకి ఒక గ్లాసు, 10 గంటలకు ఒక గ్లాసు అట్లా తీసుకుంటూ ఇది వాడినా సార్. నేను ఇప్పుడు మొన్న చేయించిన మళ్ళా టెస్ట్ చేయించి చూస్తే నా రిపోర్టు ఇది చూడండి సార్. ఇది నా రిపోర్టు, ఇది HbA1c 8.8కి వచ్చింది. అయితే మళ్ళీ ఇవాళ మార్నింగ్ నేను చేపిస్తే 90కి వచ్చింది సార్. ఇది రిపోర్టు 90కి వచ్చింది. అయితే ఇది వాడిన తర్వాత నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇది మీరు కూడా వాడుకుంటే చాలా బాగుంటుందని, అందరు వాడుకుంటే చాలా ఆనందంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను సార్.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, ఋతుచక్ర సమస్యలు, period pains, క్యాల్సియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. మిల్లెట్ హౌస్ మాల్ట్ ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ 2014లో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మల్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.